1వ తేదీ వస్తూ ఉండడంతో ఏపీలో మళ్లీ పింఛన్ల పంచాయతీ రాజకీయం మొదలైంది. jawahar reddy నేరుగా బ్యాంకు ఖాతాల్లోనికే జమ చేసేలాగా ఆదేశాలు ఇచ్చారు పింఛన్లను. ఇది అన్యాయం, మళ్ళీ వృద్ధులు బ్యాంకుల వద్దకు వెళ్ళి అక్కడ క్యూ లైన్లలో నిలబడాల్సి ఉంటుంది, ఇబ్బంది పడతారని తెలిసినా కేవలం రాజకీయ లబ్ధి కోసమే జగన్మోహన్ రెడ్డికి మంచి చేయాలన్న ఉద్దేశంతోనే jawahar reddy ఈ జగన్ నాటకానికి తెరలేపారు అంటూ ఈనాడు పత్రిక ఒక పతాక శీర్షికలో కథనాన్ని ప్రచురించింది. నిజమే, బ్యాంకు ఖాతాల్లో డబ్బులు వేస్తే వృద్ధులు మళ్ళీ అయినా ఇబ్బంది పడతారు, ఇంతవరకు బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే అసలు వృద్ధులకు ఇంటింటికి వెళ్ళి పింఛన్లు ఇచ్చే వ్యవస్థను, ఆ పద్ధతిని తెచ్చిందే జగన్మోహన్ రెడ్డి. అంతకుముందు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, కానీ ఆయన అంత సీనియర్ అయినప్పటికీ కూడా ఏ రోజు అలాంటి ఆలోచన చేయలేదు. చంద్రబాబు నాయుడు హయాంలో వృద్ధులంతా ప్రభుత్వ కార్యాలయాల వద్దకు వెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం వరకు రోజుల తరబడి చెట్ల కింద ఎండలో వానలో ఉండేవాళ్ళు. కానీ అప్పుడు కొత్తగా ఎలాంటి ఆలోచన చేయలేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతనే వాలంటీర్ సిస్టమ్ తెచ్చి ఇంటింటికి పింఛన్లు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు టీడీపీ డిమాండ్ ఏంటి? హఠాత్తుగా ఇంటింటికి మళ్ళీ పింఛన్లు ఇవ్వాలి, కావాలంటే సచివాలయ వ్యవస్థను వాడుకోండి, ఉద్యోగులు ఉన్నారు కదా, 1,36,000 మంది అంటున్నారు. ఆ 1,36,000 మంది కూడా జగన్మోహన్ రెడ్డి నియమించిన కల్పించిన ఉద్యోగాలకు సంబంధించిన ఉద్యోగులు. అయితే తొలి నుంచి కూడా సరే చంద్రబాబు నాయుడికి ఆ ఐడియా రాలేదు ఇంటింటికి వెళ్ళి పింఛన్లు ఇవ్వాలని. జగన్మోహన్ రెడ్డి ఆ పద్ధతి తెచ్చిన తర్వాత అయినా తెలుగుదేశం పార్టీ దాన్ని ఆహ్వానించిందంటే లేదు. అసలు వాలంటీర్ వ్యవస్థ ఎందుకు, ఇంటింటికి పింఛన్లు ఇవ్వడం ఎందుకు, కావాలంటే బ్యాంకు ఖాతాల్లో నేరుగా వేయచ్చు కదా, ప్రతి వృద్ధుడి పేరు మీద ఒక బ్యాంకు ఖాతాను తెరిచి అంటూ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు గతంలో మాట్లాడారు. గత నెలలోనే వైఎస్ sharmila ఇదే డిమాండ్ చేశారు. ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేయలేని పరిస్థితుల్లో నేరుగా డీబీటీ ద్వారా బ్యాంకు ఖాతాల్లోనికి ఎందుకు మీరు నగదు జమ చేయడం లేదంటూ అప్పుడు సీఎస్కు ఆమె డిమాండ్ చేశారు. jawahar రెడ్డికి గత నెలలో ఆమె మీరు ఇంటి బ్యాంకు ఖాతాల్లో నేరుగా డబ్బులు వేయండి అంటూ sharmila నే డిమాండ్ చేశారు. ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల్లో కూడా ఆమెకు సంబంధించిన డిమాండ్ను వార్తగా ప్రచురించారు. గతేడాది ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్న raghurama krishnam raju ఎంపీ హోదాలో రచ్చబండ కార్యక్రమంలో గతేడాది జూలైలో ఇదే డిమాండ్ చేశారు. అసలు వాలంటీర్ వ్యవస్థ అన్నది ఒక క్రిమినల్స్ ఆలోచన, దాన్ని అదంతా ఒక నాన్ సెన్స్, ఎత్తిపారేయాలి, వృద్ధులకు పింఛన్లే వాలంటీర్లే ఇవ్వాలన్నా నేరుగా బ్యాంకు ఖాతాల్లో వేస్తే ఒకటే రోజులు అయిపోద్ది కదా, ఈ న్యూసెన్స్ కంటే నేరుగా బ్యాంకు ఖాతాల్లో వృద్ధులకు పింఛన్లు వేస్తే బాగుంటుంది కదా అని raghurama krishnam raju కూడా డిమాండ్ చేశారు. ఇక్కడ వీళ్ళ ఆలోచన ఏంటంటే కాస్త బ్యాంకు ఖాతాల్లో వేస్తే మళ్ళీ బ్యాంకుల వద్దకైనా లక్షలాది మంది వృద్ధులు అక్కడికి వెళ్ళి క్యూ లైన్లో నిలబడాలి, ప్రభుత్వ కార్యాలయం వద్దైనా నేరుగా ఇస్తారు. ఇక బ్యాంకులు లేకపోతే కొందరికి ఏటీఎంలు ఉండవు, అక్కడ పట్టించుకునే వాళ్ళు ఉండరు, బ్యాంకర్లకు అనేక పనులు ఉంటాయి, వీళ్ళని పట్టించుకునే వాళ్ళు కూడా ఉండరు. అలాంటి కష్టం ఉంటుందనే జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి పింఛను వ్యవస్థ తెస్తే దాన్ని వ్యతిరేకిస్తూ వచ్చిన వాళ్ళు ఈ మధ్య కనుక్కున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఆ డిమాండ్ వల్ల చాలా నష్టం ఉంటుంది అని కనుక్కొని ఒక ఐడియాకు వచ్చి ఇప్పుడు ఇంటింటికి పింఛన్లు ఇవ్వాలి, బ్యాంకు ఖాతాల్లో వేయకూడదు అంటూ యూటర్న్ తీసుకున్నారు. కానీ ఈ డిమాండ్ను గత నెలలోనే sharmila చేశారు. అంతకుముందు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఇదే డిమాండ్ చేశారు.
ఇది పరిస్థితి. కాకపోతే ఒకటి ఏంటంటే రాజకీయాలు ఎలా ఉన్నప్పటికీ కూడా ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వృద్ధులకు సచివాలయ వ్యవస్థ ఉద్యోగుల ద్వారా అయినా మరో వ్యవస్థ ద్వారా అయినా అయితే ఒకటి ఇంటింటికి పింఛను వెళ్తుందంటే ఆ క్రెడిట్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది, దాంట్లో మరొకరికి అవకాశమే లేదు. కాబట్టి రాజకీయాల్ని పక్కన పెట్టి అధికార యంత్రాంగం కూడా కాస్త చొరవ తీసుకొని ఒక రోజు రెండు రోజులు లేట్ అయినా సరే ఎండలు విపరీతంగా ఉన్నాయి కాబట్టి బ్యాంకు ఖాతాలోనికి డబ్బులేసి వృద్ధుల్ని మళ్ళీ బ్యాంకుల వద్దకు వెళ్ళే పరిస్థితి లేకుండా ఇంటింటికి పింఛన్ పంపిణీ చేయడం అన్నదే సరైన పద్ధతి. ఆ దిశగా ప్రభుత్వ యంత్రాంగం ఈసీ ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. రాష్ట్రంలో దాదాపు 66 లక్షల మంది పింఛన్లు తీసుకునే వాళ్ళు ఉండగా వారిలో 48,90,000 మందికి నేరుగా బ్యాంకు ఖాతాలు ఉన్నట్టుగా కూడా అధికారులు గుర్తించారు. వారందరికీ నేరుగా బ్యాంకు ఖాతాలోనికి డబ్బులు జమ చేస్తారు. అంటే దాదాపు 48,90,000 మంది బ్యాంకులకు వెళ్ళి డబ్బులు తీసుకోవాల్సి ఉంటుంది.